రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మార్చి నెల 2024 సంవత్సరం 12వ తేదీ మంగళవారం రోజున V.Kota మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర 42 రూపాయలు, గరిష్ట ధర 54 రూపాయలు. అనపకాయలు కిలో కనిష్ట ధర 35 రూపాయలు, గరిష్ట ధర 40 రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 22 రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర 18 రూపాయలు, గరిష్ట ధర 22 రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర 15 రూపాయలు, గరిష్ట ధర 20 రూపాయలు. వంకాయలు కిలో కనిష్ట ధర 15 రూపాయలు, గరిష్ట ధర 22 రూపాయలు. సొరకాయలు బస్తా 60 రూపాయలు. వేరుశెనగకాయలు బస్తా 530 రూపాయలు. దోసకాయలు బస్తా 230 రూపాయలు. క్యాబేజ్ బస్తా 370 రూపాయలు. బంగాళాదుంప బస్తా 1000 రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా 300 రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర 35 రూపాయలు, గరిష్ట ధర 45 రూపాయలు. V.Kotaలో అందుబాటులో ఉన్నటువంటి కూరగాయల ధరల వివరాలు మాత్రమే తీసుకోవడం జరిగింది. వీక్షకులు దీన్ని గమనించగలరు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
520, 20, 20, 20, 520, 20, 20, 20. 30, 30, 40, 5, 40, 40, 40, 5, 5, 5, 5, 30, 30, 20, 20, 20, 5, 20, 20, 20, 100, 100, 100, 5, 30, 30, 130, 30, 30, 20, 20, 20, 20.
70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 300 రూపాయలు, 150 రూపాయలు, 400 రూపాయలు, 110 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు, 140 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు ఎస్కేకే. 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు. ఏం బాధపడిందా? ఏమన్నా కావాలంటే మళ్ళీ చూసుకుంటాము. 500 రూపాయలు, 500 రూపాయలు. సాయంత్రం కావాలంటే కాపీ చెప్తాను. 520 రూపాయలు, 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 పిజ్జా ఎమ్మెల్యే రూపాయలు, 180 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు ఎస్కేకే. ఎల్ఈడి ఉండొద్దు అన్నా జడేస్. 100 రూపాయలు, 100 రూపాయలు, 110 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు జడేస్. 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు ఎస్సిటి.
200 రూపాయలు, 200 రూపాయలు, 150 రూపాయలు. జకీర్. 300 రూపాయలు, 300 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు ఎండి. 100 రూపాయలు, 100 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు, 200 రూపాయలు, 150 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు ఎండి. 200 రూపాయలు, 200 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు, 140 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 70 రూపాయలు. అమ్మాయి ఏమని? 70, 100 రూపాయలు, 100 రూపాయలు, 110 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు, 140 రూపాయలు, 140 రూపాయలు, 140 రూపాయలు, 140 రూపాయలు, 140 రూపాయలు ఎస్జిఎస్. రప్పించేయం. 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 100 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 రూపాయలు, 110 రూపాయలు, 110 రూపాయలు, 110 రూపాయలు, 110 రూపాయలు. ఏం పర్లేదు.